అట్లయితే ఏపీలో ఏపీలో మరో కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఈ ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు వైకాపా పాలనలో ఉన్నప్పుడు ఎవరైతే చట్టాలను ఉల్లంఘించారో వారందరిపై కూడా రెడ్ బుక్ అయితే అమలు కాబోతూ ఉందన్నమాట. ఇప్పుడే ప్రకటించడం అయితే జరిగింది. ఇక్కడ మీకు ఎస్సీ యువకుడిని కిడ్నాప్ చేసినందుకే వల్లభనేని వంశీ జైలుకి వెళ్లారని మంత్రి లోకేష్ అన్నారు. ఈ కేసులో అన్ని వాస్తవాలు బయటకు వస్తాయన్న ఆయన చట్టపరంగా అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. తప్పు చేసిన వైకాపా నేతలు, అధికారులను చట్టపరంగా శిక్షిస్తామని యువగళంలో రెడ్ బుక్ చూపించి చెప్పామన్నారు. తెలుగుదేశం నాయకుల్ని గత ఐదేళ్లలో చట్టాలు ఉల్లంఘించి ఇబ్బంది పెట్టిన వారి పట్ల రెడ్ బుక్ అమలవుతుందని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య సాగిన అరాచక పాలన అందరికీ ప్రజలందరికీ తెలుసన్నారు. ప్రజా సమస్యలపై పోరాడుతూ ఉంటే అడుగడుగునా ఇబ్బందులు పెట్టి చంద్రబాబు బయటకు రాకుండా ఇంటి గేటును తాళాలు కూడా కట్టారని చెప్పి గుర్తు చేశారు. ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వ అక్రమాలను నిలదీస్తే అక్రమ కేసులు పెట్టడం, పార్టీ కార్యాలయపై దాడులు చేయడం చేశారన్నారు. ఈ ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు ఎవరైతే అంటే గత ఐదు సంవత్సరాల్లో ఎవరైతే ఇష్టం వచ్చినట్టు చట్టాలు వ్యతిరేకించి చట్టాలు ఆక్రమించారో చట్టాలు ఆక్రమించారో వారందరికీ సంబంధించి కూడా వారందరినీ కూడా వారందరినీ కూడా అయితే ఖచ్చితంగా అయితే శిక్షిస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
వచ్చేసింది. నా కోసం పేసింది.
వారందరికీ కూడా రెడ్ బుక్ అయితే అమలు కాబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.